హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మనము ఎక్కువగా వానాకాలంలో వరిలో ఆశించే ముఖ్యమైన చీడపీడలు, యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఈరోజు వరి అనేది ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు తెలుగు రాష్ట్రాలలో, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. అయితే వరిని ఆశించే ముఖ్యమైన చీడపీడలు ఏంటివి అంటే అందులో కాండం తొలిచే పురుగు, మోగి పురుగు అని ఉంటుంది. ఈ పురుగు నారుమడి దశ నుండి ఆశించి నష్టం కలగజేస్తుంది. ఈ నారుమడిలో ఆశిస్తే మొక్కలు, పిలక దశలో ఆశిస్తే మువ్వలు ఎండి చనిపోతాయి. ఈ చనిపోయిన మువ్వను చేతితో లాగితే సులభంగా ఊడి వస్తుంది. పిల్ల పురుగులను కూడా గమనించవచ్చు. అంకురం నుండి చిరుపొట్ట దశలో ఆశిస్తే ఈనిన తర్వాత తెల్ల కంకులు బయటకు వస్తాయి అన్నట్టు. అదేవిధంగా ఉల్లికోడు గొట్టపు రోగం అంటాం. ఇది ఎట్లా అంటే ఈ పురుగు నారుమడి మరియు పిలక దశలో ఆశిస్తుంది. పురుగు ఆశించిన మొక్కల అంకురం ఉల్లి కాడవలే లేత ఆకుపచ్చ పొడగాటి గొట్టంగా మారుతుంది. ముఖ్యంగా ఈ పురుగు నాట్లు ఆలస్యమైన పొలాల్లో అధికంగా ఆశిస్తుంది అన్నట్టు. అదేవిధంగా సుడిదోమ, దీన్నే మసిపేను అని కూడా అంటారు. ఈ పురుగు సెప్టెంబర్ నుంచి నవంబర్ మాసంలో ఎక్కువగా ఆశిస్తుంది. ఈ పురుగు మొక్క పిల్ల మరియు పెద్ద దోమల నీటి పైభాగంలో దుబ్బలు మొదళ్ళ దగ్గర ఉండి రసం పీలుస్తూ ఉంటుంది. అయితే పైరు లేత పసుపు వర్ణానికి మారుతుంటుంది. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు పొలంలో నీటిని గమనిస్తే తెట్టులాగా పైన తేలాడుతుంది అన్నట్టు, తెట్లుగా కనిపిస్తుంటుంది. పైరు సుడులు సుడులుగా వలయాకారంలో ఎండిపోతూ ఉంటాయి. దీనిని హాపర్ బర్న్, దోమపోటు అని కూడా అంటారు. ఉధృతి ఎక్కువ అయితే పొలం ఎండిపోయి పడిపోవటం, తాలుగింజలు ఎక్కువ ఏర్పడతాయి అన్నట్టు. సో ఇది గ్రాసీ స్టంట్ అనే ఒక వైరస్ నుంచి తెగులు నుంచి సోకుతుంది. అదేవిధంగా బ్యాక్టీరియా ఎండాకు తెగులు అంటే ఈ తెగులు సన్నగింజ రకాల్లో ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెగులు ఆశించిన ఆకులపై పసుపు రంగు నీటి మచ్చలు ఏర్పడి అవి అంచుల వెంబడి కిందికి మట్టల వరకు వ్యాపిస్తుంది. ఈ తెగులు తొలి దశలో గుర్తించినట్లయితే నత్రజని ఎరువులు తాత్కాలికంగా నిలిపివేయాలి. ఈ తెగుళ్లను తొలి దశలోనే నిరోధించాలి. లేకపోతే ప్లాంటామైసిన్ లేదా అగ్రిమైసిన్ 8 గ్రాముల ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా పాము పొడ తెగులు అంటారు. వరి పైర్లు దుబ్బు కట్టే దశల్లో నీటి మట్టానికి దగ్గరగా ఉండే ఆకుల తొడిమల పైన, కాండము మీద పొడవుగా మచ్చలు ఏర్పడతాయి. అయితే ఈ ఉధృతి ఎక్కువ అయితే మొక్కలు గుంపులుగా చనిపోతాయి అన్నట్టు. అదేవిధంగా అగ్గి తెగులు, ఈ తెగులు నారుమడి దశ నుండి పంట కోత వరకు ఎప్పుడైనా ఆశించవచ్చు అన్నట్టు ఇది. అయితే ఈ తెగులు ఆశించినట్లయితే ఆకులపైన, కనుపుల పైన మరియు వెన్నుల పైన గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఇవి పెద్ద అయి ఒకదానికొకటి కలిసిపోయి ఆకు అంతటా వ్యాపిస్తుంది. మొక్కలు ఎండిపోయి దూరం నుండి చూస్తే పంట కాలిపోయినట్లు కనిపిస్తుంది అన్నట్టు. అయితే రైతులు ఇవన్నీ ఏవైతే అగ్గి తెగులు కానీ, పాము పొడ తెగులు కానీ, అదేవిధంగా బ్యాక్టీరియా ఎండాకు తెగులు కానీ, సుడిదోమ కానీ, ఉల్లికోడు కానీ, కాండం తొలిచే పురుగులు ఈ ఎక్కువ వర్షాకాలంలో వరిలో ఎక్కువగా చీడపీడలు ఇవి ఆశిస్తూ ఉంటాయి. అయితే వచ్చినప్పుడు దాన్ని తొలి దశలోనే గుర్తించి దాన్ని మట్టు పెట్టకపోతే రైతులు అనేవాళ్ళు చాలా అయితే నష్టపోతూ ఉంటారు అన్నట్టు. ఈ నష్టాన్ని నివారించాలంటే తొలి దశలో ఉన్నప్పుడే దాన్ని గమనించి దానికి ఏవైతే నివారణ చర్యలు తీసుకున్నట్లయితే రైతులు నష్టపోకుండా ఉంటారు అన్నట్టు, మంచి దిగుబడిని పొందవచ్చు. అదేవిధంగా ఇంగువ ద్రావణమును పిచికారీ చేసినా కూడా మంచి ఫలితాన్ని అయితే పొందవచ్చు. ఇలాంటి సేంద్రియ పద్ధతిలో మాత్రమే ఎక్కువగా రైతులు మొగ్గు చూపితే సేంద్రియ వ్యవసాయం ద్వారా ఆరోగ్యము నేలకు కానీ మనుషులకు కానీ ఆరోగ్యం అనేది వస్తుంది అన్నట్టు. సో ఇది ఉపయోగపడినట్లయితే రైతులు షేర్ చేయండి, ఇంకా రైతులకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. Thank you.